అందరికీ నమస్కారం. బ్రాహ్మణ నాయకులు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి మేము ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడంలో తాలూకు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బ్రాహ్మణులు గణనీయంగా అర్బన్ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటారు. ఒకప్పుడు అగ్రహారాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా మైగ్రేట్ అయ్యి పట్టణ ప్రాంతాలకి రావడం జరిగింది. బ్రాహ్మణులు సాధ్యమైనంత వరకు కూడా వివాదాలకు దూరంగా, అలాగనే ఏ మతంతో కానీ ఏ కులస్తులతో కానీ ఎటువంటి ఘర్షణలు పడకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికే బ్రాహ్మణులు ప్రాధాన్యత ఇస్తారు. అటువంటి బ్రాహ్మణులకి రాజకీయంగా అవకాశాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు దురదృష్టం. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎన్నికల్లో కానీ, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఎన్నికలు జరిపించినప్పుడు కానీ ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు కనీసం ఒక్కటంటే ఒక్క సీటు కూడా కేటాయించలేదు. దీన్ని బట్టి బ్రాహ్మణుల పట్ల ఆయనకి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి అనేటటువంటిది తెలుస్తుంది. బ్రాహ్మణులకి నువ్వు టికెట్ ఇవ్వవు సరికదా, బ్రాహ్మణ జాతిని అవమానించినటువంటి వ్యక్తిని, ముఖ్యంగా సరిపిల్లి రాజేష్ ఉరఫ్ mahasena rajesh, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించినటువంటి పి గన్నవరం అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన గతంలో అగ్రవర్ణాల మీద, అలాగనే పర్టికులర్గా బ్రాహ్మణుల జాతి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటికే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఆయన ఏం మాట్లాడాడు అంటే, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పిల్లలని మీరు పెళ్లి చేసుకోండి, క్రిస్టియన్స్ను ఉద్దేశిస్తూ, మీరు పెళ్లి చేసుకుంటే మీకు మేము 1,00,000 రూపాయలు మేము ఇస్తాము, అంతేకాకుండా మీకు రక్షణ కల్పిస్తాము, దుబాయ్లో మీకు షెల్టర్ ఏర్పాటు చేస్తాం, మీకు దుబాయ్లో మీకు రక్షణ కవచంగా మేము నిలబడతాము అని చెప్పిన సందర్భంలో ఆయన అన్నమాట ఏంటంటే, ఈ కుల ఘర్షణలకి ప్రధానమైన కారణం బేపనోడు అన్నాడు. అంటే బ్రాహ్మణుడు అనే మాట కూడా అతను నోటి నుంచి పలకడానికి ఇష్టపడలేదు. దాన్ని చాలా వ్యంగ్యంగా బేపనోడు అని మాట్లాడాడు.
అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చాడు. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడిని ఏమనుకోవాలి? నువ్వు బ్రాహ్మణులకు టికెట్ ఇవ్వవు, కానీ అగ్రవర్ణాలని పర్టికులర్గా బ్రాహ్మణుల్ని కించపరిచి మాట్లాడినటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తున్నావు అంటే నీ ఉద్దేశం ఏమిటి? అంటే బ్రాహ్మణ జాతి పట్ల నీకు కూడా అతనికి ఉన్నంత ద్వేషం నీకు కూడా ఉంది కాబట్టే అతని భావజాలం నీ భావజాలం రెండూ కూడా మ్యాచ్ అయ్యాయి కాబట్టే ఈరోజు నువ్వు అతనికి టికెట్ ఇచ్చావు. అసలు బ్రాహ్మణులు మేము ఆస్తులతో బతకటం లేదు, ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. కానీ ఈరోజు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి తద్వారా నీ పార్టీ కూడా బ్రాహ్మణుల తాలూకా ఆత్మగౌరవాన్ని దెబ్బ కొడుతుంది అని చెప్పి పరోక్షంగా చెప్పినటువంటి చంద్రబాబు, నువ్వు ఏ రకంగా బ్రాహ్మణ ఓట్లు అడుగుతావు? ఇప్పటికైనా నువ్వు బ్రాహ్మణుల పట్ల అలాగనే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పిల్లల్ని పెళ్లి చేసుకోమని చెప్పి అగ్రవర్ణాలను కూడా దూషించినటువంటి ఈ సరిపల్లి రాజేష్ అనేటటువంటి వాడికి నువ్వు అర్జెంటుగా టికెట్ క్యాన్సిల్ చేసి నీ పక్కనే ఉన్నటువంటి కృష్ణానదిలో 3 సార్లు మునిగి లెంపలేసుకుని తప్పు అయిపోయిందని చెప్పి బ్రాహ్మణ జాతికి క్షమాపణ చెప్పి అప్పుడు నువ్వు ఓట్లు అడుగు. అంతవరకు నువ్వు బ్రాహ్మణుల ఓట్లు అడిగేటటువంటి నైతిక అర్హత కోల్పోయావు. నేను బ్రాహ్మణులకు కూడా ఈ సందర్భంగా మేము వైసీపీలో ఉన్నాం కాబట్టి మేమేదో ఈ రోజున దాన్ని ఖండిస్తున్నామని కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే మేము ముందు పుట్టింది కమ్యూనిటీలో మేము పుట్టిన తర్వాత మేము జాయిన్ అయింది పార్టీలో. కాబట్టి మా కమ్యూనిటీ ఎవరి తాలూకు ఎవరి జోలికి వెళ్ళదు, ఎవరిని హానిపరచాలని చూడదు. కానీ మమ్మల్నే దెబ్బతీయాలని మా ఆత్మగౌరవానికే భంగం కలిగించేలాగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థులు, వీళ్ళ భావజాలం అంతా కూడా ఈ బ్రాహ్మణ వ్యతిరేకత మీదే నడుస్తుంది. కాబట్టి తక్షణం పార్టీలో లేనటువంటి వాళ్ళు, ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉన్న బ్రాహ్మణులైనా సరే, మీరైనా సరే మీ నాయకుడికి మీరు బుద్ధి చెప్పండి చేతనైతే.
లేకపోతే మీరు చంద్రబాబు ఫోటో పెట్టుకొని మీరు రేపొద్దున్న ఏ జిల్లాకైనా ఎక్కడికైనా వస్తే బ్రాహ్మణులే మిమ్మల్ని నిలదీస్తారు. బ్రాహ్మణుడిని కించపరిచిన వాడికి టిక్కెట్ ఇస్తే కూడా నువ్వు మాట్లాడని వాడివి, చంద్రబాబుని ప్రశ్నించిన వాడివి, నువ్వు ఏ రకంగా చంద్రబాబును సపోర్ట్ చేస్తావని చెప్పి మిమ్మల్ని కూడా ప్రశ్నించవచ్చు. అప్పుడు మేము కూడా బాధపడతాం. ఎందుకంటే ఒక బ్రాహ్మడు అయ్యుండి నిన్ను 10 మందిలో నిలబెడుతున్నప్పుడు మేము ఖచ్చితంగా కూడా బాధపడతాం. అలాగనే అసలు ఏ పార్టీలో లేనటువంటి వాళ్ళు, న్యూట్రల్స్గా ఉన్నటువంటి బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడా ఇది మన ఇంటి తలుపు తట్టి మనల్ని అగౌరవపరిచినటువంటి ఈ పార్టీకి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి. అలాగనే చంద్రబాబు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నారా లోకేష్ గారు ని విశాఖపట్నం బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు బ్రాహ్మణులకి మాకు చట్టసభల్లో మీరు ప్రాతినిధ్యం కలగజేయట్లేదు, మీరు మాకు అవకాశం ఇవ్వాలి, మాకు కనీసం 4-5 సీట్లు ఇవ్వాలని అడగడం జరిగింది. వారు ఆ సందర్భంగా బ్రాహ్మణులు మీ దగ్గర డబ్బులు లేవట, మీకు టిక్కెట్లు ఇస్తే గెలవరట అని స్వయంగా లోకేష్ గారు మా బ్రాహ్మణ సంఘ ప్రతినిధులతో చెప్పడం జరిగింది. నేను మీ ద్వారా లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాను, విశాఖపట్నంలో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో బ్రాహ్మణులకి ఉన్న బ్రాహ్మణులు కేటాయిస్తే ఖచ్చితంగా 100కి 100 రూపాయలు వారికి గెలిచే అవకాశం ఉంది. అంతేకాదు, మీకు డబ్బులు అంటే ఒక 10-15 మంది క్యాండిడేట్లు అన్ని రకాల అర్హతలు ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేకి పోటీ చేసి ఎంపీకి పోటీ చేసి అర్హత ఉన్నవాళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, వందల కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు విశాఖపట్నంలో బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు, అర్హులు ఉన్నారు. అందువల్ల మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే బ్రాహ్మణులకి రాష్ట్ర వ్యాప్తంగా టికెట్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా 14 ఎన్నికల్లో కానీ 19 ఎన్నికల్లో కానీ సీట్లు కేటాయించిన విషయం మీకు తెలుసు. ఇప్పుడు కూడా సిట్టింగులకి కోన రఘుపతి గారు లాంటి వాళ్ళకి సీట్లు కేటాయించిన విషయం, ఇంకా సీట్లు పూర్తిగా డిసైడ్ అవ్వలేదు కనుక సీట్లు ఇస్తారని కూడా మేము ఆశిస్తున్నాము. అందువల్ల మమ్మల్ని ఆదరించిన పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు మేము మాత్రం వేస్తాము. మమ్మల్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఈ చట్టసభల్లో మమ్మల్ని పట్టించుకోలేకపోవడం, బ్రాహ్మణ ద్వేషంతో, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా బ్రాహ్మణ ద్వేషంతో పనిచేయటం. అంతేకాదు, ఈరోజు mahasena rajesh లాంటి విషయాలు అనేక విషయాలు గతంలో కూడా జరిగాయి. అందువల్ల ఆయన ద్వేషించడమే కాకుండా ఆ పార్టీ వాళ్ళు కూడా ద్వేషిస్తున్నారు కనుక వారికి ఓడించి అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఓడించాలని, ముఖ్యంగా విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో మీకు విశాఖపట్నంలో ఫస్ట్ నుంచి భూమిపుత్రులైన బ్రాహ్మణులు అన్ని సామాజిక వర్గాలతో కలిసిన వాళ్ళు ఉన్నప్పటికీ ఎక్కడి నుంచో వలస వచ్చిన కమ్మ వారికి సీట్లు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అత్యధిక సంఖ్యలో బ్రాహ్మణులు ఉన్నారు విశాఖపట్నంలో. ఎక్కడి నుంచో వలస వచ్చిన ముఖ్యంగా వెలగపూడి రామకృష్ణ లాంటి వాళ్ళకి క్రిమినల్స్కి సీట్లు ఇచ్చి ప్రోత్సహించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ రాజకీయం చేస్తున్న ఎంవిఎస్ మూర్తి లాంటి వాళ్ళకి ప్రోత్సహించిన విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అందువల్ల దాన్ని బ్రాహ్మణులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించాలి.
బ్రాహ్మణుని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది మహానేరం. అది మేము ఎవరిని కించపరిచే విధంగా మేము ఎప్పుడు మాట్లాడం. మేము అన్ని కులాలు మాకు సమానమే, అన్ని కులాలను మేము గౌరవిస్తాం. కానీ ఈ మహాజన rajesh అనే వ్యక్తి కులాన్ని ఒక కులానికి వ్యతిరేకంగా మాట్లాడటం అనేది దారుణమైన విషయం.
ఏంటి రైలు ఫోన్ చేస్తారేంటి?
అటువంటి వ్యక్తికి తెలుగుదేశం వాళ్ళు టికెట్ ఇవ్వటం అనేది మహానేరంగా మేము పరిగణిస్తున్నాము. అటువంటి వ్యక్తిని వెంటనే ఆయనకి అక్కడి నుంచి తొలగించి అక్కడ లోకల్గా ఉన్నటువంటి మేధావులు చాలామంది ఉండొచ్చు, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ చాలామంది ఉండొచ్చు, వాళ్ళకి టికెట్ ఇవ్వమని కోరుకుంటూ, అలాగే మా బ్రాహ్మణ్స్ కూడా తెలుగుదేశంలో 2, 3, 4 ఎక్కడ ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకి టికెట్ ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈయన పక్షంలో తెలుగుదేశం పార్టీని దారుణంగా ఓడిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
mahasena rajesh అన్న అతను అగ్రవర్ణాల ఆడపిల్లల్ని మీరెవరైనా సరే పెళ్లి చేసుకుంటే నేను మీకు అండుంటానండం, ఇదంతా ఏంటంటే సమాజంలో లేనిపోని కలతలు, ఒక వర్గం మీద దాడి చేయడం లాంటిది.
ప్రెస్ మీట్ అవుతుందిరా, ప్రెస్ మీట్ అవుతుంది.
అలాగే బ్రాహ్మడు అనేవాడు అన్ని వర్గాలతోనూ అన్ని వర్ణాల వాళ్ళతోనూ కలిసి ఉండే వ్యక్తి. బ్రాహ్మడు ఎక్కడున్నా సరే సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి. అలాంటి వారి మీద దాడి చేయడం చాలా బాధాకరం. అలాగే చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి టికెట్ ఇవ్వడం కూడా చాలా దారుణం ఇది. ఎందుకంటే టికెట్ ఇచ్చే ముందర ఆలోచించుకోవాలి ఒకసారి ఎలాంటి వ్యక్తికి ఇస్తున్నాం అనేది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు కనుక తగిన నిర్ణయం తీసుకోకపోతే బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడే కాదు మిగతా నియోజకవర్గాలన్నింటిలో కూడా మేము తగిన నిరసన వ్యక్తం చేస్తాం.
బ్రాహ్మలు అయితేనేమి, మిగిలిన అగ్రవర్ణాలు అయితేనేమి, మనం ఎవరినైనా కింద ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఎవరినైనా మనం కామెంట్ చేస్తే, ఆ కామెంటు ఎప్పుడైనా చేస్తే దానికి మనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కడతారు.
లేడట.
అలాగే ఇప్పుడు కింద వాళ్ళు బ్రాహ్మల అమ్మాయిని పెళ్ళిళ్ళు చేసుకోండి, అగ్రవర్ణాలు అమ్మాయిని పెళ్లి చేసుకోండి, నేను దానికి డబ్బిస్తాను అని చెప్పేటువంటి అలాంటి మహాజన్ రాజేష్కి టికెట్ ఇవ్వడం ఎంతవరకు సబబు? ఆ విషయాన్ని ఆ పార్టీ అధినేతలు ఒకసారి ఆలోచించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను.